మనసు బాధగా ఉందా? అది చాలా సహజమైన విషయం. ప్రతి ఒక్కరికి జీవితంలో ఎప్పుడో ఒకసారి ఇలాంటి అనుభవం వస్తుంది. ఎందుకు ఇలా అనిపిస్తుంది? ఒత్తిడి, పని, కుటుంబం, సంబంధాలు వంటివి మనసుకు ఒత్తిడిని కలిగిస్తాయి. ఏకాంతం, మన చుట్టూ ఎవరూ లేరని భావించడం, నష్టం, ప్రియమైన వ్యక్తిని కోల్పోవడం, ఉద్యోగం కోల్పోవడం వంటివి. అనారోగ్యం, శారీరక అనారోగ్యం మనసును ప్రభావితం చేస్తుంది. అపోహలు, భవిష్యత్తు గురించి ఆందోళన చెందడం. మనసు బాధగా ఉన్నప్పుడు ఏం చేయాలి? వ్యక్తం చేసుకోండి. మీ భావనలను ఒకరితోనైనా పంచుకోండి. విశ్రాంతి తీసుకోండి. నిద్ర లేదా కొన్ని నిమిషాలు ప్రశాంతంగా కూర్చోండి. వ్యాయామం చేయండి. వ్యాయామం మనసుకు ఎంతో మేలు చేస్తుంది. హాబీస్ను అనుసరించండి. మీకు నచ్చిన పనులు చేయండి. ప్రకృతిలోకి వెళ్ళండి. పచ్చదనం మధ్య కొంత సమయం గడపండి. సహాయం కోరండి. ఒకవేళ మీరు దీన్ని ఒంటరిగా భరించలేకపోతున్నట్లు అనిపిస్తే ఒక మనస్తత్వవేత్తను సంప్రదించండి. కొన్ని సానుకూల ఆలోచనలు. ప్రతి కష్టం తాత్కాలికమే. ఈ బాధ ఎప్పటికీ ఉండదు. మీరు ఒంటరిగా లేరు. మీకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ఎవరో ఉంటారు. మీరు బలవంతులు. ఈ కష్టాన్ని మీరు అధిగమించగలరు. ఎవరో మిమ్మల్ని తిడుతున్నారా? అది చాలా బాధ కలిగించే విషయం. అలాంటి పరిస్థితుల్లో మీరు ఏం చేయాలి అనేది తెలుసుకోవాలంటే కొన్ని విషయాలు తెలుసుకోవడం ముఖ్యం. ఎవరు తిడుతున్నారు? కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహోద్యోగులు లేదా పరిచయం లేని వ్యక్తులా? ఎందుకు తిడుతున్నారు? మీరు ఏదైనా తప్పు చేశారా? లేదా వారికి ఏదైనా అపార్థమయ్యిందా? ఎంత తరచుగా తిడుతున్నారు? ఒకసారి జరిగిందా లేదా తరచూ జరుగుతుందా? ఎలా తిడుతున్నారు? వ్యక్తిగత దాడులు చేస్తున్నారా లేదా సాధారణ విమర్శలు చేస్తున్నారా? మీరు ఏం చెయ్యాలి? సాధ్యమైతే వారితో మాట్లాడండి. వారు ఎందుకు తిడుతున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. శాంతంగా మరియు గౌరవంగా మాట్లాడండి. వారి భావనలను అర్థం చేసుకోండి. వారు ఎందుకు కోపంగా ఉన్నారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మీరు తప్పు చేశారని భావిస్తే క్షమాపణ చెప్పండి. మీరు ఏదైనా తప్పు చేశారని భావిస్తే వారితో క్షమాపణ చెప్పండి. సమస్యను పరిష్కరించడానికి ప్రయత్నించండి. సమస్యను పరిష్కరించడానికి ఒకటి కలిసి పనిచేయండి. సహాయం కోరండి. మీరు ఒంటరిగా సమస్యను పరిష్కరించలేకపోతున్నట్లు భావిస్తే ఒక స్నేహితుడు, కుటుంబ సభ్యుడు లేదా నిపుణుడి సహాయం తీసుకోండి. స్వీకరించండి. కొన్నిసార్లు మనం ఏం చేసినా కొంతమంది మనల్ని తిడతారు. అలాంటి సందర్భాల్లో వారి మాటలను పట్టించుకోకుండా ఉండటం ఉత్తమం. మీ గురించి మీరు అనుకునే విధానాన్ని మార్చుకోండి. మీరు మీ గురించి సానుకూలంగా అనుకుంటే ఇతరుల విమర్శలు మీ మనసును బాధించవు. మీరు గుర్తుంచుకోవలసిన విషయాలు. మీరు ఏదైనా తప్పు చేయలేదు అని అనుకుంటే మీరు వారి మాటలను పట్టించుకోవలసిన అవసరం లేదు. మీరు మీ గురించి ప్రేమించుకోవడం ముఖ్యం. మీరు ఒంటరిగా లేరు. మీకు సహాయం చేయడానికి ఎల్లప్పుడూ ఎవరో ఉంటారు. ఉన్నారా? అది చాలా బాధ కలిగించే విషయం. అలాంటి మాటలు మన మనసును బాగా నొప్పి చేస్తాయి. ఎందుకు ఇలా అంటున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ల దృష్టిలో మీరేం చేశారు, వాళ్లకు ఏదైనా తప్పుగా అర్థమైందో లేదా మీరు ఏదైనా తప్పు చేశారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్లకు ఏమనిపిస్తుందో అర్థం చేసుకోండి. వాళ్ళు ఎందుకు అలా అంటున్నారో తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వాళ్ల భావనలను గౌరవించండి. వాళ్లతో ప్రశాంతంగా మాట్లాడండి. వాళ్లతో ప్రశాంతంగా మాట్లాడి వాళ్ల అభిప్రాయమేంటో తెలుసుకోండి. మీరు ఏం చేయవచ్చు? వాళ్ల మాటలను పట్టించుకోకండి. అందరికీ అందరి గురించి బాగా అనిపించాలని లేదు. వాళ్ల అభిప్రాయం మీ గురించి ఏమీ చెప్పదు. మీ గురించి మీరు అనుకునే విధానాన్ని మార్చుకోండి. మీరు మీ గురించి సానుకూలంగా అనుకుంటే ఇతరుల విమర్శలు మీ మనసును బాధించవు. మీకు నచ్చిన పనులు చేయండి. మీకు నచ్చిన పనులు చేయడం ద్వారా మీ మనసును ప్రశాంతంగా ఉంచుకోండి. సహాయం కోరండి. ఒకవేళ మీరు దీన్ని ఒంటరిగా భరించలేకపోతున్నట్లు అనిపిస్తే ఒక స్నేహితుడు, కుటుంబ సభ్యుడు లేదా మనస్తత్వవేత్తను సంప్రదించండి. గుర్తుంచుకోండి, మీరు బాగున్న వ్యక్తి. మీరు ఏం చేసినా కొంతమందికి నచ్చకపోవచ్చు. మీరు మీ గురించి ప్రేమించుకోవడం ముఖ్యం.